Hi hello welcome to Kiran T V News. తెలంగాణలో జనసేన ఎక్కడుంది ఎక్కడుంది అన్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారి పర్యటనతో ఒక్కొక్కరికి మబ్బులు విడిపోయాయని చెప్పాలి. ఎస్పెషలీ గెలిచినటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు చూస్తే పిచ్చెక్కిపోయిందని చెప్పాలి. ఎవ్వరూ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన పార్టీ తెలంగాణ జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ మీరు పోటీ చేయండి అని చెప్పి పిలుపునిచ్చింది లేదు. వాళ్లకు వాళ్ళు జస్ట్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకుని ఆయన పేరు చెప్పుకుని యాభై నుంచి అరవై మంది గెలిచారంటే అఫీషియల్గా ఇది జనసేనకి సంబంధించి తెలిసిన వాళ్ళు. అన్అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుని పవన్ కళ్యాణ్ గారి ఫోటో వాడుకుని వాడి గెలిచిన వాళ్ళు దాదాపు ఇంకొక నాకు తెలిసి మొత్తం అంతా కలిపితే ఒక వంద మంది దగ్గర దగ్గర అయితే ఉన్నారు. వంద మంది అనేది చిన్న మాటే కనిపించవచ్చు. అలా చూస్తే ఇక్కడ నిన్న కనిపిస్తే, నిన్న మనం పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కొండగట్టులో ఆ పర్యటనలో కనిపి చూస్తే ఒక యాభై నుంచి అరవై మందే కనిపించుండొచ్చు. కానీ వాళ్ళ ఇంపాక్ట్ చాలా బాగుంది రాష్ట్రంలో. అంటే ఏదో ఒక నియోజకవర్గం నుంచో ఇంకొక నియోజకవర్గంలోనూ కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఆ చుట్టుపక్కల గ్రామాలు అంటే బార్డర్ గ్రామాల్లో ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇక్కడ ఏదో ఉంది అనుకున్నారు. నిజంగా చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణలో మారుమూల ఆదిలాబాద్ తాండాలో కూడా నిన్న గెలిచినటువంటి సందర్భాలు, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఎక్కడో మారుమూల గ్రామాల్లో కూడా జనసేన గెలిచినటువంటి పంచాయతీలు ఉన్నాయి. వరంగల్ జిల్లాలో కూడా చాలా బలంగా జనసేన తన ప్రస్థానం మొదలుపెట్టింది అని చెప్పచ్చు. వీళ్ళందరితో నిన్న మాట్లాడుతూ ఉంటే చాలామందికి ఆనందం కలిగింది, ఇంకొంతమందికి ఆశ్చర్యం కూడా కలిగింది. ఏంటి ఇంతమంది గెలిచారా అనేది ఒకటైతే, అసలు నిన్న పవన్ కళ్యాణ్ గారు వాళ్ళతో ఏం మాట్లాడారు అనేది నిన్న ప్రత్యేకంగా వాళ్ళతో ఒక భేటీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా చెంచులకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వార్డు మెంబర్గా గెలిచి నిన్న పవన్ కళ్యాణ్ గారిని అతను గుండెలకు హత్తుకొని పవన్ కళ్యాణ్ గారు, శివ ఇతను లాంటి వ్యక్తి నాకు కావాలి, ఇతను లాంటి యువ రక్తం నాకు కావాలి, ఇతను లాంటి భావజాలంతో కూడినటువంటి వ్యక్తులు ఈ దేశానికి అవసరం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అతనితో పక్కనే పెట్టుకుని భుజాన మీద చెయ్యి వేసి దాదాపు ఒక ఐదు నుంచి పది నిమిషాలు అతన్ని గుండెలకు హత్తుకున్నటువంటి విషయాలు చాలా ఆనందం వేసింది. కొంతమంది భావోద్వేగానికి గురయ్యారు. అబ్బాయి అయితే చాలా చాలా భావోద్వేగానికి లోనైపోయాడు. వీని అలాంటి ఘటనలు చాలానే జరిగాయి నిన్న. ఒక సాధారణమైనటువంటి వార్డు మెంబర్, ఏముందిలే వార్డు మెంబరే కదా అని అనుకుంటే దేశ రాజకీయాలను కూడా రేపొద్దున్న మార్చేసేటువంటి సత్తా ఆ వార్డు నుంచే మొదలవుతుంది. అదే ఈరోజు జనసేన తన అడుగుల్ని మొట్టమొదటిసారి తెలంగాణ ఎన్నికల్లో తన ప్రభావాన్ని చూపించింది. జస్ట్ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఫోటో, ఆ కటౌట్కున్న పవర్ అలాంటి. ఇకపోతే దీనికి సంబంధించి కొంతమందిని నిన్న ఇదంతా కూడా జనసేనకి పాజిటివే హండ్రెడ్ పర్సెంట్. నేను నెగిటివ్ కూడా ఒక విషయాలు రెండు విషయాలు చెప్పదలుచుకున్నా.
తెలంగాణలో పూర్తి స్థాయిలో గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి ఫోటో చెప్పుకుని ఫోటో పెట్టుకుని గెలిచినటువంటి చాలా మందిని సరిగా గుర్తించలేదు నిన్న కొండగట్టులో అనేది నా దృష్టికి వచ్చినటువంటి విషయాలు. ఎందుకంటే నేను అక్కడ పూర్తి స్థాయిలో తిరిగాను. అక్కడ ఉండేటువంటి తెలంగాణకి సంబంధించినటువంటి జన సైనికులు అందరితో నేను టచ్లో ఉంటాను. ఈవెన్ ఆంధ్ర కావచ్చు, తెలంగాణకి సంబంధించినటువంటి వాళ్ళందరితో కూడా నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. కాబట్టి వాళ్ళల్లో ముఖ్యంగా మనందరికీ తెలుసు, యూట్యూబ్లో బాగా వీడియోస్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారి కోసం డిఫెండ్ చేస్తూ తెలంగాణ నుంచి వరంగల్ జిల్లా ఉమ్మడి మా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మహబూబాబాద్ నుంచి వచ్చినటువంటి అనిల్ కుమార్ దేశ్ముఖ్ ఎంతో ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నిన్న కూడా తను కూడా సర్పంచ్ ఎన్నికల్లో గెలవటం జరిగింది. మొన్న జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో తన అనుభవాలు, నిన్న పవన్ కళ్యాణ్ గారితో తనకున్నటువంటి ఏంటివి, ఏం జరిగి, అసలు తను పట్టించుకున్నారా పట్టించుకోలేదా, తను నిన్న అక్కడికి లోపలికి వెళ్ళడం జరిగింది. లోపల ఏ కెమెరాల్ని మిగతా మీడియాని ఎక్కడిని కూడా ఎవరిని కూడా లోపలికి రానివ్వలేదు. బట్ లోపల అసలు ఎలాంటి విషయాలు జరిగాయి, తనకున్నటువంటి అనుభవాలు ఏంటో మనం ఫోన్ ఇన్లో మాట్లాడుకుని తెలుసుకున్నాం. రైట్, మనతో అయితే ఫోన్ లైన్లో అనిల్ కుమార్ దేశ్ముఖ్ అందరికీ తెలిసిన వాడే, తను అందరూ కూడా చాలా వీడియోల్లో మనందరికీ సుపరిచితుడే. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అనిల్,
ఆ, చెప్పండి.
ఎలా ఉన్నారు బ్రో?
బాగున్నాను బాగున్నాను బాగున్నాను.
నిన్న మీరు అక్కడ కొండగట్టులో కనిపించారు, చాలా సంతోషం వేసింది.
ఆ,
మీరు కూడా సర్పంచ్ ఎన్నికల్లో గెలిచినట్టుగా కూడా తెలిసింది. ఏంటి, ముందుగా కంగ్రాచులేషన్స్. అసలు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి? ముఖ్యంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు మీతో కలవటం కానీ, అసలు మిమ్మల్ని గుర్తించడం కానీ, గెలిచారు అని తెలియటం కానీ ఏమన్నా జరిగిందా?
ఇక్కడ నేను పంచాయత్ ఎలక్షన్స్ లో వార్డు మెంబర్ గెలిచానన్న నేను.
ఓకే
లాస్ట్ టైం నేను పోటీ చేసిన ఇంతకు ముందు కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో.
ఓకే
ఆ, అప్పుడు చేసినప్పుడు యాజ్ అ సర్పంచ్ గా నాకు మా ఊర్లో పన్నెండు వందల ఓట్లు పోలైనాయి అప్పుడు.
ఓకే
అందులో మనం నాకు వచ్చిన ఓటింగ్ పదమూడు ఓట్లు.
ఓకే పదమూడు ఓట్లు అప్పుడు.
అంటే ఒక ఆ, పన్నెండు వందల ఓట్లు పోలవుతే దాంట్లో నాకు పదమూడు ఓట్లు వచ్చినాయి.
ఓకే
ఆ తర్వాత రీసెంట్ గా జరిగిన జీపీ ఎలక్షన్ లో కాంపిటీషన్ అంటే ఇందులో నలుగురు పోటీలో ఉండేసరికి ఇంకా సర్పంచ్ గా స్పేస్ దొరకలేదు.
ఓకే
అందు గురించి అని చెప్పి ఒకటి మంచి బలమైన వార్డు తీసుకొని ఉప సర్పంచ్ తీసుకుందాం అని చెప్పి ఇంకా కళ్యాణ్ గారి ఆలోచనతోటే నేను కూడా, ఎందుకంటే బలం లేని చోట గే- పోటీ చేసి ఓడిపోయే కంటే బలంగా ముందుకెళ్ళ అంటే వార్డు గెలిచి ఉప సర్పంచ్ తీసుకుందాం అన్న ఆలోచనతోటి పోటీ చేస్తున్నాం.
అవును అవును ఓకే ఓకే
చేస్తే ఇందులో మాకు కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చిన ఓట్లు ముప్పై ఐదు, అంటే మాకు మొత్తం జీపీ మీద పన్నెండు వందల యాభై అట్లా పోలైనాయి ఓట్లు ఈసారి.
ఓకే
ఒక్కో వార్డు పైన నూట ఇరవై ఐదు ఓట్లు.
నూట ఇరవై ఐదు ఓట్లు. ఓకే
ఆ అందులో కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చి ముప్పై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థికి వచ్చి ముప్పై ఏడు, నాకు యాభై ఒక ఓట్లు.
ఓకే మంచి ఇంపాక్ట్ చూపించారు.
ఆ, అట్లా వార్డు పైన ఆ,
అంటే చాలా ఇబ్బందులు పడ్డారు వీడియోలు చేసేటప్పుడు కానీ, చాలా బెదిరింపులు ఇవి నా ఎవరు బోరుగా డానీలు సైతం మేము మీకు ఫోన్లు చేసి బెదిరించినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఇవన్నీ తట్టుకొని నిలబడ్డారు.
ఆ,
ఎలా అనిపించింది?
ఉమ్. అదే అన్న, ఒక ఐదు సంవత్సరాల శ్రమ. నేను అదే చెప్తున్నా, అంటే ఆన్లైన్ లోనే కాకుండా ఆఫ్లైన్ లో కూడా ఎంత ఇంపాక్ట్ చూపెట్టినాం మనం అనేది దీనికి ఎగ్జాంపుల్.
అవును
నాకు పోయినసారి పోటీ చేసినప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మొత్తం వచ్చిన ఓటింగ్ వన్ పర్సెంటే, పన్నెండు వందల ఓట్లకు పదమూడు ఓట్లు.
అవును అవును అవును
ఇక్కడ నూట ఇరవై ఐదు ఓట్లు పోల్ అవుతే దాంట్లో మనకు వచ్చిన ఓట్లు యాభై ఒకటి, అంటే forty percent vote sharing వచ్చింది మనకి ట్రయాంగిల్ ఫైట్ లో.
forty percent వచ్చేసింది. అవును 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 అవును
అదే వన్ టు వన్ ఉంటే ఇంకా మనకి ఇంకా పెరిగిపోయి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఈజీగా లాక్కొచ్చు.
అది కూడా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ చాలా బలంగా ఉన్న ఈ టైంలో.
ఘోరంగా అన్న మా వార్డు పైన చెప్పాలంటే అసలు లక్షల లక్షలు ఖర్చు పెట్టిల్లన్న.
బా బా బా
ఎంత ఖర్చు అయినా పర్లేదు దేశ్ముఖ్ మాత్రం గెలవనియొద్దు అనే ఒక దీని మీద మా ఊర్లో సర్పంచ్ అభ్యర్థి పైన జరిగిన చర్చ కంటే ఐదో వార్డు మెంబర్ పైన జరిగిన చర్చ పెద్దది. ఎందుకంటే ఈ వార్డు పైన ఎవరు గెలితే వాళ్ళు ఉప సర్పంచ్ అవుతారు అన్న రేంజ్ లో జరిగింది.
ఓకే ఓకే
ఆ ఫైట్ లో మనకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ అన్న. జనాలు నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళ అభిమానంతో వేసింది తప్పితే మనకి ఇంకేం ఆశించేసింది
ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టింది కూడా లేదు.
లేదు.
సరిగ్గా నాకు తెలిసి ఏదో పాన్ ప్లేట్లు కూడా మీరు పంచినట్టుగా అనిపించలేదు ఎక్కడా కూడా.
ఎక్కడ లేదు అసలు, ఎక్కడ ప్రచారం కూడా లేదు.
అవును అవును
ఎందుకంటే వాళ్ళు చేసిన సర్వీస్ అలాంటిదన్న. నేను ఒక ఐదు సంవత్సరాల సర్వీస్, ఈ రెండు ఈ వారం పది రోజుల్లో చేసిన హంగామా వేస్ట్ అన్న నాకు తెలిసి. ఐదేళ్ళు జన నేను ఓడిపోయినప్పుడు జనాలు చేసిన సర్వీస్ ని వాళ్ళు మనసులో పెట్టుకున్నారు. ఆ లాస్ట్ మినిట్ లో సైలెంట్ ఓటింగ్ జరిగిపోయిందన్న.
Okay right. నిన్న కొండగట్టులో పవన్ కళ్యాణ్ గారు గెలిచినటువంటి సర్పంచుల్ని చాలా మందిని పిలిచారు, యాభై నుంచి అరవై మందిని పిలిచారు అన్నారు. కాకపోతే కొంతమందిని గుర్తించలేదు అన్నటువంటి ఆవేదన కూడా కనిపించింది. మీలో కూడా అలాంటిది ఏమన్నా ఉందా? గుర్తి గుర్తించారా? మీరు కలిసారా?
అంటే నాకైతే ఆయనని స్పెషల్ కలవాలన్న ఆలోచన అయితే నాకు ఏ రోజు లేదన్న. నాకు పని చేసుకుంటూ వెళ్ళిపోతా. ఆయన నన్ను అంటే పలానా దేశ్ముఖ్ అని ఆయనకు ఐడెంటిఫై అయిన రోజు ఆయన పిలిపించుకోవాలని చెప్పి కోరుకునే మనిషిని నేనైతే. నాకు ఆయనతో ఎగబడి ఫోటో దిగాలి కలవాలన్న ఆలోచన అయితే ఏనాడు లేదు. కాకపోతే నాతో లోపలికి వచ్చిన వాళ్ళలో మాత్రం ఆ అసహనం నేను కళ్ళారా చూశాను. ఎందుకంటే గ్రౌండ్ లో వాళ్ళు పడిన కష్టాలు, ఆ నిజంగా అసెంబ్లీ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ అవి వేరన్నా, కానీ పంచాయతీ ఎలక్షన్స్ యాజ్ అ సర్పంచ్ కానీ ఒక వార్డు మెంబర్ గా కానీ గొడవలు ఇంకా వార్డు మెంబర్లు గెలిచారన్నారు కదా మన వాళ్ళు.
అవునవును కుటుంబాల మధ్య కూడా గొడవలు తీసుకొచ్చేస్తాయి పంచాయతీ ఎన్నికలు. అవును అవునవును
ఆ నలభై యాభై మందిలో ఒక వార్డుకు ఒక వంద వంద ఓట్లు, ఒక వార్డులో రెండు వందల ఓట్లు, ఒక వార్డులో మూడు వందల ఓట్లు, ఇట్లా ప్రతి ఓటు కూడా కీలకం అన్న.
అవును అవును
ఏ ఓటు ఎటు పోతుందో కూడా గెస్ చేయగలుగుతారు అన్న ఇక్కడ వార్డు మెంబర్లు పోటీ చేసేవాళ్ళు.
కీలకమే. అవును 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 అవును
బలమైన అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ వీళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏ ఓటు ఎటు అనే దాన్ని కూడా వాళ్ళు గెస్ చేయగలుగుతారు.
అవును
అలాంటి సిచ్యువేషన్ లో కూడా మనోళ్ళు ఒక నలభై యాభై వార్డులు కొట్టిల్లంటే అది మామూలు విషయం కాదన్న పాపం.
అవును.
అలాంటి వాళ్ళు అందరూ
అంటే ఇలాగా మీకులాగా అంటే మిమ్మల్ని గెలిచిన వాళ్ళ లిస్ట్లో తీసుకోలేదు అన్నది కూడా తెలిసింది, నిజమేనా?
అంటే అవి గెలిచిన వాళ్ళ లిస్ట్ అంటే ఎలా తెలిసిందన్న మీకు? నాకైతే తెలీదు.
అవే చాలా మంది అంటే మీకులాగా ఇంకా చాలా మంది ఉన్నారు, అంటే గెలిచిన వాళ్ళని ఐడెంటిఫై చేయలేకపోయారు పూర్తి స్థాయిలో అనే ఆవేదన ఉంది.
అయితే ఒక చిన్న లోపం జరిగిందన్న, అంటే అది చెప్పకూడదేమో కానీ గెలిచిన వాళ్ళనేమో ముందు వరుసలో కూర్చోబెట్టారన్న, ఓడిపోయిన వాళ్ళనేమో వెనక వరుసలో కూర్చోబెట్టారు మన పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని అందరినీ.
ఓకే. ఓకే.
అయితే అందులో మేము గెలిచిన కొంతమంది, నాతో పాటు ఇంకొంతమంది, మరి మేబీ వాళ్ళు ఎవరైనా చెప్పుండొచ్చేమో, ఆ ముందు వరుసల నుంచి కొంతమందిని వెనక వరుసలో కూర్చోబెట్టిల్లు.
అవును అవును.
అది ఎందుకంటే సీట్లు ఫుల్ఫిల్ అయిన ఎక్కడ కూర్చున్న ఒకటి అని చెప్పి వెనక వరుసలో కూర్చోబెట్టిల్లు.
ఓకే ఓకే
దానివల్ల కళ్యాణ్ గారు అసలు నన్ను డైరెక్ట్ చూడలేకపోయారు.
ఓకే ఓకే.
నేను కూడా నిజం చెప్పాలంటే నేను కూడా ఆయన చూడలే ఆ మీటింగ్ ముందు అంత.
అంటే ఏమి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కానీ జనసేన నుంచి కానీ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేశారా, లేదంటే ఎక్స్పెక్ట్ చేసి మాకేమన్నా వస్తుందని మీరు ఎలక్షన్స్లో పోటీ చేశారా, లేదంటే ఇండివిజువల్గానే పవన్ కళ్యాణ్ గారి కోసమే ఆయన భావజాలం కోసమే చేశారా?
అంటే
చాలా మంది అయితే చెప్పినటువంటి మాట మీరు కూడా ఏం చెప్తారు?
అన్న నా సైడ్ నుంచి అయితే నేను ఏం ఆశించలేదన్న. నేను నేను ఏంటంటే నాకు గ్రామానికి సర్పంచ్ అవ్వాలనేది, నాకు గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలనేది నాకు ఒకటి ఉంది, సర్వీస్ చేయాలని పవన్ కళ్యాణ్ గారు లాగా.
ఓకే.
ఆయనతో నాకు ఏదో ఫోటో కానీ సెల్ఫీ కానీ ఇది ఏది ఆలోచన అసలు ఆశ ఏది లేదు. కాకపోతే పక్కన ఉన్న వాళ్ళ గురించి చెప్పాలి, ఎందుకంటే పాపం వాళ్ళు మాట్లాడలేని మాటలు మాట్లా మాట్లాడతా కాబట్టి నన్ను ఇంతమంది మీరు కూడా ఇప్పుడు లైన్ లో తీసుకున్నారు కదన్న ఫోన్ కాల్లో.
అవునవును అవును అవును అవును
కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళంత కష్టపడి గ్రౌండ్ లో పనిచేసినప్పుడు ఖచ్చితమైన గుర్తింపు అనేది వాళ్ళకు ఇవ్వాలన్న. ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఏం ఆశించరు, డబ్బులు కానీ ఇంకేది కానీ ఇంకేమి ఆ వేరే రకమైన ఆ వ్యాపారాలు కానీ ఏం ఆశ. వాళ్ళకి ఏంటంటే ఒక ఫోటో దొరికితే ఏమైతుందంటే గర్వంగా వాళ్ళ ఏ వార్డు పైన అయితే గెలిచిల్లో లేకపోతే ఏ జీపీలో అయితే గెలిచిరో ఆ జీపీలో వాళ్ళు పెద్ద కటౌట్ పెట్టుకుంటారు వాళ్ళ సొంత డబ్బులతో జేబుల నుంచి తీసి.
అవును అవునవును. అంటే ఇది ఒక ఒక రకంగా చెప్పాలంటే ఆ గెలిచిన వ్యక్తికి కావచ్చు, గెలవాలనుకుంటున్న వ్యక్తి, పోటీ చేయాలనుకుంటున్న వ్యక్తికి కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్గా, మోటివ్గా ఒక ఫోటో అంటే అదిగో ఆ క్యాడర్కి చెప్పుకోవడానికి కావచ్చు, లేదంటే రేపొద్దున పని చేయడానికి కావచ్చు, ఆ క్యాడర్ ఆ నాయకుడిని నమ్మటానికి కావచ్చు, ఇదంతా కూడా ఉపయోగపడుతుంది. డెఫినెట్గా చేయాలి అది.
టు బి హానెస్ట్ ఒకటి చెప్పను, ఈరోజు నేను ఇంత కష్టపడి ఆ పది వార్డులు ఉంటే ఒక్క వార్డు పైనే నేను నిలబడగలిగిన.
అవును అవును.
నేనే చెప్తున్నా, ఒకవేళ కళ్యాణ్ గారు నాకు కలిసి నన్ను అప్రిషియేట్ చేసి నన్ను హత్తుకొని ఒక ఫోటో దిగితే ఆ ఫోటో తెచ్చి నేను మా ఊళ్ళో ఒక పెద్ద బ్యానర్ కట్అవుట్ కడితే రేపటి ఎలక్షన్ లో పదికి పది వార్డులు మనం కొట్టేస్తాం, సర్పంచ్ కూడా కొట్టేస్తాం.
రైట్.
ఇప్పుడు ఒకటే వార్డు కొట్టిన నేను, కానీ పది వార్డు మెంబర్లు నిలబెట్టి నేనే సర్పంచ్.
ఆ ఇంపాక్ట్ అంటే జస్ట్ ఒక ఫోటోనే కదా అనుకుంటాం, ఆ ఫోటో ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారన్నది మీరు చెప్తున్నారు. అవును
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ జరుగుతుంది. ఎందుకంటే ఒక వార్డు తోటి మొదలైంది.
అవును
నేనే చెప్తున్నా, నేనే సర్పంచ్ అభ్యర్థి అవుతా, రేపు పది మంది వార్డు మెంబర్లు నిలబెట్టి మేము మిమ్మల్ని కూడా అక్కడికి నేను తీసుకెళ్తా అని ఒక మాట చెప్తే పదికి పది ఫుల్ఫిల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి జీప్ మొత్తం కొట్టేస్తాం మనం.
అవును అవును నిజం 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 అనిల్.
ఇది ప్రతి ఒక్కరి లోపల ఉన్న మాట అన్న.
అవును, ఇది నిజంగానే అంటే ఇది నాయకత్వ లోపమా లేదంటే నిర్వహణ లోపమా ఏదైనా కావచ్చు, తెలంగాణ జన సైనికులు జనసేన నాయకులు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది. ఇది కనుక కొంచెం ముందుగానే యాక్చువల్గా ఎవరూ కూడా జనసేన క్యాడర్ అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ అధిష్టానం నుంచి ఎవరు కూడా మీరు పోటీ చేయండి అని చెప్పి చెప్పినటువంటిది అయితే ఏమీ లేదు నాకు తెలిసి. అవునా కదా? మీకు మీరుగా పోటీ చేసింది.
అసలు లేదు, అసలు క్యాంపెయినింగ్ దగ్గర కూడా పర్లేదు, నేను చూసుకుంటా, నాకు హోప్ ఉందన్న, నేను గెలుస్తాను, నాకు హోప్ నాకు ఉంది, నేను గెలుస్తా, నేను ప్రచారం చేస్తా అంటే పాపం నాకైతే కాల్ చేశారు, నేనేం తప్పు పట్టట్లేను.
అవును,
కొంతమంది వీర మహిళలు నాకు కాల్ చేశారు, ఆ రత్న పిల్ల గారు కానీ ఆ అరుణక్క గాని నాకు కాల్ చేశారు, క్యాంపెయినింగ్ కి వస్తాం మేము రమ్మంటాం అంటే పర్లేదు అక్క, నేను నేను గెలుస్తా, వీక్ ఉన్న దగ్గర మీకు మీరు ప్రచారం చేయండి పర్లేదు, నాకు ఓకే, నేను గెలుస్తా హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన తర్వాత కలుస్తా అని చెప్పి నేను అన్నాను.
ఓకే, సూపర్ సూపర్ నైస్. అంటే నేను అంటే నార్మల్గా మీకు మీరుగా పోటీ చేయాలని నిర్ణయించుకున్న తర్వాత ఎవరో ఒకరు కాల్ చేశారు కానీ అధిష్టానం మీరు పోటీ చేయండి అని చెప్పినటువంటిది అయితే ఏం లేదు కదా.
లేదు, ఎక్కడ లేదు, అది అది ఎక్కడ లేదు.
ఈ కాన్స్ నాకు తెలిసి ఆయన ఫోటో పెట్టుకుని గెలిచేశారు.
నేను
అందుకు ఫోటో పెట్టుకుని కనీసం జనసేన నాయకుడు అనే వాళ్ళు అసలు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని పంచాయతీల్లోకి వెళ్ళినటువంటి సందర్భం కూడా లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకుని ఎలక్షన్స్కి వెళ్ళి గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు
అవును అవును అవును.
నిజంగా. ఏదేమైనా అనిల్, కంగ్రాచులేషన్స్. పవన్ కళ్యాణ్ గారి వరకు కూడా ఇలాంటి వీడియోలు మీలాంటి వ్యక్తులు వెళ్ళాలి. ఆయన లాంటి వ్యక్తులు ఒక్కసారి మిమ్మల్ని కలిస్తే ఆ ఇంపాక్ట్ ఎంత ఎలా ఉంటుంది అనేది నాయకులు కూడా తెలుసుకుని ఆ వారధిగా వాళ్ళు ఉండాలని కోరుకున్నాం. Thank you Anil, thank you.
Thank you, thank you so much.
So ఇదనమాట తెలంగాణలో జనసేన నాయకులు కనుక కొంత చొరవ తీసుకుని ఫోటోనే కదా అని పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ అవసరంలా ఒక నెలకు ఒక్క ఒక నియోజకవర్గానికి ఒక్క అరగంట టైం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు మీరు పని చేస్తే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు టైం ఇస్తారు. సార్ మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, మా నియోజకవర్గంలో మేము పోటీ చేయాలనుకుంటున్నాం, మా నియోజకవర్గంలో మేము ఇంత కష్టపడుతున్నాం అని ఇంపాక్ట్ చూపించి ఒక వంద మందిని మీకు కరవాలి సార్ మా నియోజకవర్గం తరపున అని చెప్పి మాకు ఒక అరగంట టైం ఇవ్వండి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు. కానీ తీసుకోవడానికి ఆ నియోజకవర్గ నాయకులు కావచ్చు, తెలంగాణ జనసేనకు సంబంధించినవి ఆంధ్రాలో కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఇదే పరిస్థితి ఉంది, తెలంగాణలో ఎక్కువ ఉంది. కొంతవరకు మీరు ఇది చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ నాయకులకి టైం ఇస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు చేసేటువంటి పనిని, ప్రజల కోసం మీరు పడేటువంటి కష్టాన్ని డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు గుర్తిస్తారు. అది మీ చేతల్లోనే ఉంది, మీ పనిలోనే ఉంటుంది. ఏదేమైనా కానీ డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు కొంచెం టైముని ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకి సంబంధించినటువంటి నాయకులు ముఖ్యంగా చొరవ చూపించండి. ఒక ఫోటో ఎంతమందికి నూతన ఉత్తేజాన్ని ఇస్తుంది అంటే, నేను సాధారణంగా ఒక విషయం గురించి చిన్న విషయం చెప్తాను. రైట్, ఒక ఫోటో ఎంత ఉత్తేజాన్ని ఇస్తుందంటే, ఒకళ్ళు ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుడు ఉంటారు, ఇన్ఛార్జ్గా ఉంటారు. అతనే గనక పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తెలంగాణ మీటింగ్లోనో ఆంధ్ర మీటింగ్లో ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కలుస్తూ ఉండి మాట్లాడుతూ ఉండి నియోజకవర్గ పరిస్థితుల గురించి చెప్పే పరిస్థితి అతనికి ఉండుంటే, ఆ ఏదైతే అవకాశం ఉండుంటే కనుక నియోజకవర్గంలో అతనికి గ్రౌండ్ లెవెల్లో పబ్లిసిటీ ప్రత్యేకంగా చేసుకోవాల్సిన అవసరం లే. పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఒకటే సమాధానం చెప్తుంది. ఆయన పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయనకు ఒక నూతన ఉత్తేజాన్ని ఇస్తుంది. అతనికి కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేయటానికి అతనికి క్యాడర్ కూడా గౌరవం ఇస్తుంది. పవన్ కళ్యాణ్ గారితో అతనికి కష్టపడుతున్నాడు అనేటువంటి గుర్తింపు అతను ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటే అతనికి అభిమానం ఉంది, ఆయనంటే పవన్ కళ్యాణ్ గారికి అభిమానం ఉంది అని చెప్పి క్యాడర్ కూడా గౌరవిస్తుంది. అలాగే క్యాడర్లో కూడా ఆ పనిచేసేటువంటి వ్యక్తుల్ని ఒకళ్ళిద్దరిని తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి పరిచయం చేసి అతను ఫోటో ఇప్పిస్తే కనుక, కల్పిస్తే కనుక, కనీసం చూపించేటువంటి అవకాశం ఉంటే కనుక, చూపిస్తే కనుక అంతకన్నా మహద్భాగ్యం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్పగా ఫీల్ అయిపోతారు. ఇంకా గొప్పగా వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఇంకొకటిగా గ్రౌండ్ లెవెల్లో బలోపేతం చేసుకోవటం కోసం, లీడర్షిప్ని బిల్డ్ చేసుకోవటం కోసం ఇవి ఉపయోగపడతాయి. ఫోటోనే కదా అనేటువంటి దాన్ని ఈజీగా తీసుకోకండి. నేను పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, వీళ్ళందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా జస్ట్ అక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్లు వాళ్ళందరూ కూడా ఒక నిమిషంలో దాదాపు ఒక యాభై ఫోటోలు తీస్తారు, యాభై మందికి ఫోటోలు ఇస్తారు. ఎక్కడా కూడా ఏమంటారు బ్లర్ అవ్వకుండా ఇంకొకటి లేకుండా టక్క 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 కొడుతూ ఉంటారు. అంటే నిమిషానికి యాభై మంది అంటే ఒక నియోజకవర్గానికి ఒక వంద మందికి ఫోటోలు ఇవ్వటానికి పవన్ కళ్యాణ్ గారికి పట్టేది మహా అయితే ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది. అంత ఫాస్ట్గా ఫోటోలు తీసేటువంటి వ్యక్తులు ఉంటారు. ఒక పది నిమిషాలు ఇంకొక పది నిమిషాలు వాళ్ళందరితో అలా మాట్లాడితే చాలు. అంటే ఒక నియోజకవర్గానికి ఒక పదిహేను నిమిషాలు కనుక కేటాయించుకునేలాగా మనం కష్టపడి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన రేంజ్లో మీకు ఇచ్చేటువంటి గౌరవం ఇస్తారు. మీరు కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఏదేమైనా సరే సర్పంచులు పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకుని ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే, ఆయనే కనుక రంగంలో తిరిగి వాళ్ళకి టైం ఇస్తే ఇంకా ఆలోచించండి ఎలా ఉంటుంది.